సౌర పవన విద్యుత్ పాలసీల లోపాలుంటే సరిదిద్దుతామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. పీఎం సూర్యఘర్ అమలుకు బ్యాంకులతో ఇబ్బందులు లేకుండా మాట్లాడుతున్నట్లు చెప్పారు.
సూర్యఘర్ ద్వారా దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 కనెక్షన్స్ పెట్టాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం సార్. దాదాపు దేశం మొత్తమైన కోటి కనెక్షన్లు ఇస్తే ఆంధ్ర రాష్ట్రానికి దాదాపు 20 లక్షల కనెక్షన్స్ సూర్యఘర్ ద్వారా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాని ద్వారా బ్యాంకర్స్ లో కొద్దిగా ఇబ్బంది ఉంటే దాన్ని మాట్లాడుతున్నాము. మొన్న ఈ మధ్య జరిగిన బ్యాంకర్స్ మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్ తెలియజేయడం జరిగింది. దాన్ని కొద్దిగా సులభత్వం చేసుకొచ్చి తొందరలోనే ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తాం. అదేవిధంగా గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద, అదేవిధంగా పంచాయతీల్లో ఇతర ప్రభుత్వ బిల్డింగ్లు, స్కూల్స్ వీటన్నిటి మీద కూడా సోలార్ పెట్టమని అడుగుతున్నారు. సోలార్ని ఆ దశగా పనిచేస్తా ఉన్నాము. కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్స్లో పెడతా ఉన్నాము. మిగతా పంచాయతీల్లో కానీ వాటిని కూడా తొందరలోనే పంచాయతీలు కనుక ముందుకు వస్తే తప్పకుండా వాటిని అనుసంధానం చేసి తప్పకుండా చేస్తాం సార్. గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అయితే 130 మెగావాట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు.